Welcome to Virupakshi news channel. పుణ్యక్షేత్రాల పేరుతో పదహైదు కోట్లు టోకరా చేసిన ఉదంతం హైదరాబాద్లోని ఉప్పల్లో వెలుగులోకి వచ్చింది. యాత్రల పేరిట భారీ మోసానికి పాల్పడిన నిందితుడు ప్రముఖ పుణ్యక్షేత్రాల పేరుతో శ్రీ గాయత్రి టూర్స్ ట్రావెల్స్ ఆఫర్స్ ప్రకటించి పలు ఆఫర్స్ పేరుతో కోట్ల రూపాయలను వసూలు చేశాడు. ఉప్పల్ కళ్యాణపురిలో ఉండే భరత్ కుమార్ శ్రీ గాయత్రి టూర్స్ ట్రావెల్స్ నిర్వహిస్తున్నాడు. తక్కువ ధరకే కైలాస యాత్ర పేరిట టూరిస్ట్ ప్యాకేజీలను ప్రకటించి సోషల్ మీడియాలో ఫుల్ పబ్లిసిటీ చేసుకుని గత ఐదేళ్ల నుంచి దాదాపు పదహైదు కోట్ల రూపాయలు వసూలు చేశాడు. గత మూడేళ్ల నుంచి కరోనా పేరు చెప్పి శ్రీ గాయత్రి ట్రావెల్స్ నిర్వాహకుడు భరత్ కుమార్ తప్పించుకుని తిరుగుతున్నాడు. తీసుకున్న డబ్బులు ఇవ్వకపోవడం, మాయమాటలు చెబుతూ రేపు మాపు టూర్ అంటూ మాటలను దాటివేస్తూ బాధితులను మోసం చేయడంతో డబ్బులు కట్టిన బాధితులు ఉప్పల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో భరత్ కుమార్ శర్మని ఉప్పల్ పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ఒక్కొక్కరి దగ్గరగా సుమారుగా రెండు నుంచి మూడు లక్షల రూపాయలు వసూలు చేసినట్లుగా బాధితులు తెలిపారు. ఇలా సుమారుగా ఐదు వందల మందికి పైగా బాధితులు ఇతని మాటలు నమ్మి డబ్బులు కట్టారంటే ఏ స్థాయిలో మాయ చేశాడో అర్థం చేసుకోవచ్చు. అయితే భరత్ కుమార్ బెయిల్పై బయటికి వచ్చి మళ్లీ యాత్రల పేరిట డబ్బులు వసూలు చేస్తున్నాడని బాధితులు ఆరోపణలను వెల్లువెత్తారు. ఉప్పల్ పోలీస్ స్టేషన్ ముందు బాధితులు ఆందోళనకు దిగారు.